38వ డివిజన్ భారతీయ జనతా పార్టీ బలపరిచిన జనసేన కార్పొరేటర్ అభ్యర్థి ఠాగూర్ పద్మావతి అజయవర్మ గారికి ఈ డివిజన్ ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలి, గెలిపించాలి. ఈ పోరాటం అమ్మ ఆస్తులు కాపాడేవారికి, అమ్మ ఆస్తులు దోచేవారికి, ధర్మాన్ని కాపాడేవారికి, ధర్మాన్ని భక్షించేవారికి మధ్య పోరాటం. అమ్మవారి ఆస్తులు కాజేసేవారికి, అమ్మవారి ఆస్తుల్ని కాపాడేవారికి మధ్య పోరాటం. దేవాలయాల్ని దోచుకునే వారికి, దేవాలయాల ఆస్తుల పరిరక్షణకి మధ్య పోరాటం జరుగుతుంది. కాబట్టి ఈ డివిజన్ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ బలపరిచిన జనసేన కార్పొరేటర్ అభ్యర్థి ఠాగూర్ పద్మావతి గారికి అండగా నిలబడాలి. గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలని కూడా తెలియజేస్తున్నాం. స్థానిక మంత్రి గారికి, ఆయనకి కులం, మతం, ప్రాంతం లేదు, కేవలం డబ్బు మాత్రమే. అందుకనే భవానీపురంలో పెద్ద ఎత్తున వక్ఫ్ బోర్డు ఆస్తులు కాజేసే కుట్ర చేస్తా ఉన్నారు. 20 నెలలుగా కనీసం ముసాఫిర్ ఖానాని తెరిపించలేకపోయారు. మోతీ మసీద్ దగ్గర కనీసం నీళ్లు రాకుండా కాలువలను కూడా బాగు చేయించలేకపోయారు. మరొక పక్కన మీరు చూస్తే క్రైస్తవులను అవమానించినటువంటి వ్యక్తి క్రిస్మస్ వేడుకలకి ఆహ్వానించి కేక్ కట్ చేస్తానని చెప్పి కేక్ కొయ్యకుండా లిఫ్ట్లో పారిపోయి క్రైస్తవులను కూడా అవమానించినటువంటి వ్యక్తి. మరి మొన్న కూడా చూసాం, ఒక దళిత వర్గానికి చెందినటువంటి జనసేన పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి మీద బూతులు మాట్లాడినటువంటి వ్యక్తి. అధికార మతం ఎక్కువైపోయింది, అందుకనే దళితులను కూడా కించపరిచినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి అండగా నిలబడద్దు, అటువంటి పార్టీకి అండగా నిలబడద్దు. కేవలం ప్రజా సమస్యల మీద నిత్యం పోరాటం చేస్తున్నటువంటి జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులకి అండగా నిలబడాలి. ఇంటింటికి రేషన్ అన్నారు, మహిళల్ని రోడ్డు మీద నుంచోబెట్టి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. అదేవిధంగా మరొక అవకాశం కనుక ఫ్యాన్కి ఇస్తే పన్నులు 4 సార్లు పెరిగిపోతాయి. ప్రజలు ఇది కూడా గుర్తుపెట్టుకొని విజయవాడ నగరం అభివృద్ధి చెందాలన్నా, పన్నులు పెరగకూడదన్నా, నిత్యావసర సరుకుల రేట్లు అదుపులో ఉండాలన్నా జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులకి అండగా నిలబడండి. పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ఓట్లు వేసి గెలిపించాలని కూడా కోరుతాం.
ఠాగూర్ పద్మావతి, జనసేన పార్టీ 38వ డివిజన్ నుంచి కార్పొరేట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను.
ఫోన్ చూస్తున్నావా?
ఈ పోటీలో భాగంగా నేను ఇక్కడికి ఇచ్చేసాను. నాకు జనాలు నీరాజనాలు పలికి నాకు హారతలు ఇచ్చి ఒక ఇంటి ఆడపిల్లలాగా నన్ను ఆదరించారు.
నువ్వు పని చేయకూడదు.
వాళ్ళ బాధలు కూడా మాకు చెప్పుకున్నారు. ఏంటంటే నా డివిజన్ వచ్చేటప్పటికి కొండ ప్రాంతం, కొండ ప్రాంతం అయ్యేటప్పటికి వాళ్ళకి మెట్లు సమస్య బాగుంది. ఆ మెట్ల సమస్య ఒకటి, కాలువలు ఒకటి, రేషన్ ఒకటి, ముసలోళ్ళకి పింఛను ఒకటి. వాళ్ళకి ఎలాగంటే ఆ పింఛను అట్లేసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేమంట అయ్యో కడుతున్నామమ్మా, దానికోసం మాకు పింఛన్లు తీసేశారు, చూడమ్మా ఎంత దారుణం అని అలాగా నా సొంత మనిషిలాగా నాకు చెప్పుకున్నారు వాళ్ళందరూ. నేను ఆ సమస్యలందరికీ అందుబాటులో ఉంటానని హామీ ఇస్తూ గ్లాసు గుర్తుకు ఓటేయమని జనసేన పార్టీ, జై జనసేన.
38వ డివిజన్లో పర్యటన చేస్తున్నటువంటి ఠాకూర్ పద్మావతి గారు, అలాగే పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతిన వెంకట మహేష్ గారు పర్యటన అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా హారతులు ఇస్తూ నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. ఎంత మెజారిటీ ఇవ్వాలనేది ప్రజలే నిర్ణయించుకొని విజయవాడ నగరంలో 64 నియోజకవర్గాల్లో డివిజన్లో ఒక్క పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న 38వ డివిజన్కి అఖండ మెజారిటీ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఎటు చూసినా దోపిడీ, దేవాలయాల్లో దోపిడీ, హుండీల్లో దోపిడీ, సింహాల దొంగతనం, ఇలాగ దేవాలయాలు కూల్చుకుంటా వెళ్తా ఉన్న ఆ మోసపూరిత పార్టీకి మేము ఓటేయం, ప్రశ్నించే గాజు గ్లాసు గుర్తుకే ఓటేస్తామని చెప్పి ప్రజలు ముక్తకంఠంతో ఎలుగెత్తి చాటుతా ఉన్నారు. ఇంకొకసారి మనవి చేస్తా ఉన్న ప్రజలందరికీ గాజు గ్లాసు గుర్తుకే ఓటేసి మరొక్కసారి నిజాయితీని నిరూపించి వాళ్ళని నిలబెట్టి నిగ్గు తేల్చే అవకాశం గాజు గ్లాసు గుర్తుకు ఇవ్వాలని చెప్పి ప్రజలకు మనవి చేసుకుంటూ జై జనసేన.